Suvartha Dhwani, సిలువ ధ్వని, వినువారి హృదయాలలో విజయధ్వని. నా యేసు నా తోడు ఉంటే నాకేమి భయములే. నా యేసు నా తోడు ఉంటే నాకేమి భయములే. ఇది ఎంత ధన్యతో ఈ నా బ్రతుకునా, ఇది ఎంత ధన్యతో ఈ నా బ్రతుకునా. నా యేసు నా తోడు ఉంటే నాకేమి భయములే. బ్రతుకు బాటలో గతుకుల పాలై మెతుకులేక మసలిన కాలమునా, బ్రతుకు బాటలో గతుకుల పాలై మెతుకులేక మసలిన కాలమునా, నాదు ఆకలి తీర్చి నన్ను తృప్తి పరచి, నాదు ఆకలి తీర్చి నన్ను తృప్తి పరచి, నా స్థితి మార్చి నా చేయి పట్టి, నా స్థితి మార్చి నా చేయి పట్టి, ఇంతవరకు తెచ్చావులే, ఇంకా పైకి తెస్తావులే. నా యేసు నా తోడు ఉంటే నాకేమి భయములే. నా యేసు నా తోడు ఉంటే నాకేమి భయములే. వస్త్రహీనత ఉపద్రవములు నన్ను పాటి పీడించుచుండగా, వస్త్రహీనత ఉపద్రవములు నన్ను పాటి పీడించుచుండగా, దిగంబరిగా ఉన్నా దిగులు చెందనీయకనే, దిగంబరిగా ఉన్నా దిగులు చెందనీయకనే, నీవే నాకు సకలము ఇచ్చి, నీవే నాకు సకలము ఇచ్చి, సంతోషముతో నింపావులే, ఆనందముతో నడిపావులే. నా యేసు నా తోడు ఉంటే నాకేమి భయములే. నా యేసు నా తోడు ఉంటే నాకేమి భయములే.
నీదు సేవలో నడుచుచుండగా నిలువ నీడ దొరకని నా స్థితిలో, నీదు సేవలో నడుచుచుండగా నిలువ నీడ దొరకని నా స్థితిలో, నీవే నీడగా నిలచి నాదు సేదను తీర్చి, నీవే నీడగా నిలచి నాదు సేదను తీర్చి, నీవే నాకు తోడై నీడై, నీవే నాకు తోడై నీడై నన్ను ఆదుకున్నావులే, ఇంకా ఆదుకుంటావులే. నా యేసు నా తోడు ఉంటే నాకేమి భయములే. నా యేసు నా తోడు ఉంటే నాకేమి భయములే. ఇది ఎంత ధన్యతో ఈ నా బ్రతుకునా, ఇది ఎంత ధన్యతో ఈ నా బ్రతుకునా. నా యేసు నా తోడు ఉంటే నాకేమి భయములే. యేసుని మాటలలో విలువను ఎరిగినచో, యేసుని మాటలలో విలువను ఎరిగినచో, నీ బ్రతుకంతా మేలే మేలుగా, నీ బ్రతుకంతా మేలే మేలుగా.
యోసేపు యవన ప్రాయములో ఉండగా ఒక స్త్రీ ద్వారా బహుగా శోధింపబడ్డాడు. ఆ ప్రమాదము నుండి యోసేపును దేవుడు విడిపించాడు, తప్పించాడు. జైలైనా అనుభవించాడు చెయ్యని నేరానికి, కానీ దేవునికి విరోధమైన పాపం చేయటానికి ఆయన ఏమాత్రము ఒప్పుకోలేదు. చరిత్రలో నిలిచిపోయాడు. సేవకునిగా తిమోతికి రాస్తూ పౌలు గారు అంటాడు, యవనస్తుడా, యవనేచ్ఛ నుండి పారిపో. సేవకుడు చాలా జాగ్రత్తగా ఉండాలి, విశ్వాసులు ఎవరైనా. కొంచెం కిందకి వెళ్దాం. ఆ మూడవ వచనం, దున్నువారు నా వీపు మీద దున్నిరి, వారు చాళ్లను పొడుగుగా చేసిరి. ఇది ఎవరి దగ్గర నెరవేరింది? త్వరగా క్యాచ్ చేద్దాం. యాకోబు వీపును దున్నారా? దున్నకపోయినా అలాంటి శ్రమలు అనుభవించి ఉండొచ్చు. ఇశ్రాయేలు వీపును దున్నారా? దున్నకపోయినా దున్నినంత పరిస్థితి వచ్చి ఉండవచ్చు. కానీ అక్షరాలా నెరవేరింది యేసయ్య విషయములో. మనసు పెట్టండి. విత్తనాలు చల్లి ఫలించేలాగా చేయడానికి బీడు భూములను నాగలితో ఇంకా రకరకాల ఆయుధాలతో ఇప్పటికీ దున్నుతున్నారు, సాగు చేస్తున్నారు. మన మధ్యన మీకు చెప్పాను, మెత్తగా దున్నవలసిన భూములు ఉంటాయి. ఒకసారి వేసి చెత్త వేసి నాట్లు వేసే చేలు కొన్ని ఉంటాయి. ఆ విత్తనాన్ని బట్టి ఉంటుంది. మొత్తానికి దున్నాలి. దున్నినప్పుడు ఆ భూమి సమానముగా ఉన్న భూమి దున్నినప్పుడు ఆ సాళ్ళు అంటారు వాటిని. ఆ నేల చీలిపోయినప్పుడు, అంటే మీకు ఆడవాళ్ళకి తెలుసో లేదో మాకు తెలుసు, ఇక వ్యవసాయం చేయలేదు కానీ గరిక చిన్న చిన్న గడ్డి ఉంటుంది కదా, అలాగ దున్నుతూ ఉంటే నాగల పట్టి లాగుతూ ఉంటే ఆ గరిక ఆ గడ్డి ఒక సౌండ్ వస్తుంది. ఆ గరికల మేడలా పట్టుకున్నప్పుడు పట్ట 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 చీల్చుకు వెళ్ళిపోతుంటే గడ్డి వేళ్ళు తెగిపోయి దుబ్బులు తేలిపోయి ఒకలాంటి సౌండ్ వస్తుంది. గట్టిగా ఉందంటే 2 సార్లు, అవసరమైతే 3 సార్లు, 3 సార్లు. ఆ తరువాత అవి సాళ్ళు సాళ్ళుగా కనపడతాయి, లైన్ లైన్లుగా కనపడతాయి. మళ్ళీ మాగాణి లెక్క వేరు, మెట్ట లెక్క వేరు. విత్తనాలు చల్లేటప్పుడు ఆ పంట అనుకున్న పంట వేసిన తర్వాత ఆ సాళ్ళు కనబడుతూ ఉంటాయి, విత్తనాలు చల్లుతారు, పక్షులు వచ్చి తినేస్తాయి అని పెద్ద మండలు, ముళ్ళ మండలు కట్టి దాన్ని తొడుగు అంటారు. తొడుగు పెడతారు, ఈడుస్తారు కదా. అప్పుడు భూమిలో విత్తనాలు ఏమైపోతాయి? కలిసిపోతాయి. కొన్ని అయినా దొరికిన పక్షులు తినేస్తే పైన ఉన్నాయి, కొన్ని భూమిలో పూడిపోతాయి, ఆ చెమ్మకాయ మొలుస్తాయి. ఇక తర్వాత రైతు ఎప్పుడేం పెట్టాలో చూస్తాడు. యాకోబుకు అలాంటి కష్టాలు కలిగాయి, దేవుడు తప్పించాడు. ఇశ్రాయేలు జనాంగానికి అలాంటి కష్టాలు కలిగాయి, దేవుడు వారిని తప్పించాడు. ఫైనల్గా ఖచ్చితంగా నెరవేర్చబడింది ప్రభు అయిన యేసయ్యలో. ఒకసారి మన దృష్టికి తెచ్చుకుందాం. రోమీయులు వారు విధించే శిక్షలు చాలా రకాలుగా ఉంటాయి. దేశ బహిష్కరణ ఒక లెక్క, ఆహారం దొరకక ఎక్కడో ఉన్నా సముద్రంలో లంకలో పడేసి వదిలేసి రావటం, అక్కడే చచ్చిపోవటం అదొక లెక్క. కొరడాలతో కొట్టటం, కొట్టి వదిలేయటం అదొక లెక్క. పిడిగుద్దులు గుద్దటం, చెంప మీద కొడటం, వేలాది మంది చూస్తూ ఉండగా వస్త్రాలు తీసేయటం, చిన్న అంగవస్త్రం మాత్రమే ఉంచటం, అవమానపరచటం అదొక లెక్క. వీటితో పాటు బరువైన సిలువను కూడా మోయించి, మోయలేక కిందకు పడుతుంటే కొట్టి మరీ బలవంతంగా ఆ సిలువను ఊరు బయట దాకా మోసుకెళ్ళేలాగా చేయడం ఇదొక లెక్క. వీటన్నిటిలో తలకు ముళ్ళ కిరీటం, డొక్కలో పోటు, చేతులలో మేకులు, కాళ్ళల్లో మేకులు. ఇక వీపు విషయం వచ్చే బ్యాక్ పోర్షన్కి వచ్చేసరికి భూమి దున్నితే ఎలాగో ఆ గుర్తులు కనపడతాయో యేసయ్య వీపు అలా కనబడటానికి గల కారణం ఏంటంటే ఆ ముళ్ళు అలా ఉంటాయి గుత్తిలాగా. ఇటు చూడండి అందరూ, అలా అన్నప్పుడు వాళ్ళు ట్రైనింగ్ అవుతారుగా మిలిటరీ వాళ్ళు. అలా అన్నప్పుడు దిగుతాయి. మరి దిగినప్పుడు దిగిన ముళ్ళు మరి ఎట్లా లాగాలి? అమ్మో నీకు నొప్పిగా ఉంది, నేను తీస్తానండు, నేను తీస్తానండు అని అంటారా? దిగిన మట్టుకు దిగినప్పుడు అలాగా లేపటం వేరు, ఇలా లాగటం వేరు. ఇలా బలవంతంగా లాగేసరికి ఎంతవరకు దిగాయో అంతవరకు అవి చీరుకుంటూ వస్తాయి. తర్వాత చూస్తే రక్తం దేశం యవన ప్రాయములో మరియు మంచి వయసులో బలశాలి, రక్తం ప్రవహించిందండి. అందులోకి వస్త్రాలు తీసేశారేమో, సాళ్ళు సాళ్ళుగా భూమి మీద ఎలా కనపడదు అలా కనపడదు. ఎందుకు ఈ శ్రమ అనేది మనం ఆలోచించాలి. ఎందుకు దున్నబడ్డాయి? ఎందుకు అలా దున్నుతూ ఉంటే దున్నేవారికి తనను తను అప్పగించుకోవలసి వచ్చింది? ఇది మరచిపోకూడదు. ఇటీవల కొందరు గురువులు యేసు ప్రభు శిలువ మోసాడే అనుకో, పద్దాకా చూపిస్తున్నాను, మేము చూడలేక చస్తున్నాం అన్నాడు ఒక ఆయన, ఒక పెద్ద ఆయన పాపం. నేను బిల్లి నేను వాటి మీద దృష్టి పెట్టి నిన్న మొన్న కారులో వెళ్తా మాట్లాడుకున్నాం. రాను రాను ఈ సినిమాలో మరీ చూపిస్తుంటే వీళ్ళకి అలవాటు అయిపోయింది. కరుణామయులు క్లీన్గా చూపించాడు విజయ్ చందర్ బ్రాహ్మణ్. ఆయన యేసు ప్రభుగా నటించటానికి ఆయన ఉపవాసం ఉన్నాడట, అన్నం మానేశాడు. కోట్లాది మంది రక్షణకు కారకుడైన యేసు క్రీస్తు పాత్ర నేను చేస్తున్నాను గనుక ఆ సీన్స్ రికార్డ్ చేసినప్పుడు లేక అది చూసినప్పుడు తీసినప్పుడు నేను అన్నం మానేస్తానన్నాడు. మానేసేవాడంట. కాబట్టి మీరు ఆలోచించండి ప్రియులారా, విజయ్ చందర్ యేసయ్యగా నటించినప్పుడు నటనే అయినా ఉపవాసం ఉన్నాడు. నలగ చేశారు, బంపర్ హిట్ అయింది. కరుణామయులాగా అంత ముందుగానే ఆ తర్వాత అంత క్లియర్గా ఎవరు అట్లా తీయలేదు, చూడని వారంటూ లేరు. కరుణామయుడి సినిమా మా నాన్న నాకు చెప్పాడు, దుర్గమహల్లోకి వచ్చింది. అప్పటికే సినిమాలో మానేశాను నేను. ఒకసారి చూసాను ఏసయ్యలేగా అంటే మా నాన్న మాటని విని నేను బందరు వచ్చి చూసి వెళ్ళా కరుణామయుడు దుర్గమహల్లోకి వచ్చి. కాబట్టి మీరు ఆలోచించండి, ఎందుకు, వై? జవాబు ఒకటి, ఆయన పొందిన దెబ్బల వలన పూర్తి మనకు స్వస్థత. ఆయన పొందిన తీర్పు వలన మనకు తీర్పు తొలగించబడింది. ఆయన రక్తం మన పాపాలు కడిగి పరిశుద్ధులుగా చేస్తుంది. ఆయన గరికపాటి ఎవరో ఆయన ఉన్నాడుగా, ఆయన అన్నాడు మొన్న, ఆయన మహానుభావుడు యేసయ్య ఎంత చక్కని మాటలు చెప్పారయ్యా.
చిన్న మాట కొంచెం తప్పు మాట్లాడి పాస్టర్ గారు ఫోన్ చేసి అది తీసేయన్నారు. అయినా ఈ ప్రజలు యేసయ్యను చంపారు. ఒక రహస్యం బయట పెట్టాడు. బుద్ధుడు సర్వస్వాన్ని వదిలిపెట్టి శాంతిని కోరుకుంటే వర్ధమాన బుద్ధుణ్ణి విషం పెట్టి చంపారు మనవాళ్ళు. ఇంతవరకు రహస్యం బయటకు రాల. యేసుని సిలివేసి చంపారు, బుద్ధుణ్ణి విషం పెట్టి చంపారు. నా గుండె జల్లుమంది. అలాంటిది ఈ లోకం. బుద్ధుడంట చివరి కాలంలో ఊరు బయట ఉండేవాడు కదా, బయట చెట్ల కింద వర్షాకాలంలో పుట్ట గొడుగులు అంటాంగా, అవి ఎక్కువ తిన్నాడంట. వండుకునే తిన్నాడో పచ్చి తిన్నాడు. అవి తింటూ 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 చచ్చిపోయాడు. వాటిలో విషం కలిపారు. ఈ మానవుడు మారటం లేదు. నిన్న ఒక ఆయన చెబుతున్నాడు, యేసుక్రీస్తు అన్యుడే పెద్ద పూజారి, యేసుక్రీస్తు ఎంత త్యాగం చేశాడు, ఏమాత్రం మారారు. రాముడు మంచివాడు అంటారు, రామరాజ్యంలో ఎంతమంది మారారు, కృష్ణుడి కాలంలో ఎంతమంది మారారు, బుద్ధుడి కాలంలో ఎంతమంది. ఇది మారదు, ఈ మనిషి మారడు. ఒక క్రైస్తవునిగా దీన్ని మనం సవాలుగా తీసుకోవాలి. మారవలసింది మతం కాదు. త్వరగా క్యాచ్ చేయండి. ఏంటది? మనసు. కడగబడవలసింది శరీరం కాదు, అది స్నానం చేస్తే పోతుంది. హృదయం. కఠినత్వానికి బదులుగా కరుణ, అసూయకు బదులుగా త్యాగం లేక జాలి, కీడు చేయటానికి బదులుగా మేలు. Praise the lord. హాని చేయటానికి బదులుగా తిరిగి మళ్ళా కీడు చేసిన వాడికి కూడా మేలు. ఉపకారికి నుపకారము చేయు పెద్ద లెక్కేం కాదు. అపకారికి నుపకారము నెపమెన్నక చేయువాడు నేర్పరి సుమతి. అందుకే ఈ మధ్యలో ఒక నిర్ణయం తీసుకున్నాను నేను. ఇప్పటికే 44 ఏళ్ళు సేవలోకి వచ్చి ఇంకా మా అయితే కొన్ని సంవత్సరాల అవకాశం దేవుడిస్తే క్రీస్తుని గురించే మాట్లాడాలి. యేసయ్య పలికిన మాటల మీద దృష్టి పెట్టాలి. యేసు మానవాళి కోసం చేసిన త్యాగమునే పరిగణలోనికి తీసుకోవాలి. వేరే మార్గము లేదు. దేవునికి మహిమ కలుగునుగాక.
సిలువను మరచిపోవద్దు. మరిచిపోతే నీకు రక్షణే లేదు. సర్వమానవాళి విమోచన కోసం యేసు ప్రభు ఆ యవన ప్రాయములో పడిన హింసలు, పొందిన దెబ్బలు, ఆ చీల్చబడిన వీపు, పిడి గుద్దులు, అరచేతి చరుపులు, డొక్కలో బళ్ళెం, కాళ్ళల్లో 5 అంగుళాల మేకులు, చేతులలో శీలలు, టాప్ టు the bottom, ఆపాద మస్తకం రక్తపు ముద్దగా యెషయా వెళ్తే గుర్తు పట్టలేని వానిగా మారిపోయాడు. ఎందుకు? హృదయపూర్వకంగా చెప్పండి, ఎందుకు? నీ పాపాల కోసం, నా పాపాల కోసం. అందుకే బల్లారాధన నిర్లక్ష్యము చేయవద్దు. బల్లారాధన నిర్లక్ష్యం చేస్తే నీ కోసం చేసిన ఆ త్యాగం అంతా నువ్వు మర్చిపోయినట్టు, పక్కన పెట్టేసినట్టు. ఇవి అలవాటు అయిపోయింది వాళ్ళు కానీ అన్నట్టు. ఎప్పుడు ఎవరినో చూపిస్తారు, చూడలేక చేస్తున్నామంటే తప్పదు, మరి ఏరే మార్గం లేదు. సిలువ మినహా, పొందిన దెబ్బలు మినహా, కార్చి రక్తము మినహా ఏరే మార్గము లేనే లేదు. మరువవద్దు, మరువవద్దు, మరువవద్దు. ఎప్పటి వరకు? మనము జీవించి ఉన్నంత వరకు, లేక మనం బ్రతకుండా ఆయన వస్తే ఆయన వచ్చునంత వరకు. చిన్న రొట్టె ముక్క మీకు ఇస్తాం. ఆ రొట్టె ముక్కను చూడగానే నీ మనసులో ఎవరు మెదలాలి? చీల్చబడిన ఆయన వీపు. ద్రాక్షరసం ఇస్తున్నారు మన వాళ్ళు. దానిలో కొన్ని లెక్కలు ఉన్నాయి. విరిచి ఆయన ఇచ్చారు, శిష్యులందరికీ ఇచ్చారు. అలాగే అందరూ పాటిస్తారు. ఆ రక్తం, ఆ ద్రాక్షరసం రాగానే ఇది నా కొరకు కార్చబడిన యేసు పవిత్రమైన రక్తం, ఇది లేకపోతే నాకు పాప క్షమాపణే అనే మాట హృదయపూర్వకంగా నీవు గుర్తు చేసుకోవాలి. ఇది మూడో వచనం కదా. తర్వాత వారి ఇంటి మీద పెరుగు గడ్డి వలె నుందురుగాక, ఎదుగక మునిపే అది వాడి పోవును. దేవుని ప్రణాళికను అర్థం చేసుకొనని వారు ఇంటి మీద ఎరువు కూడా మాకుంది. మరి కొంతమందికి తెలిసే ఉండొచ్చు. పెసరగంప, మినపగంప అవి తెచ్చినాక దుల్లగొట్టిన తర్వాత కొంచెం మళ్ళీ ఇంటి మీద పడేస్తారు. అక్షరాలు అది రాసే.
వాటిలో ఉన్న గింజలు ఆ ఇంటి మీద రాలుతాయి. ఆ తాటకిల్లు అయితే రెల్లిగడ్డిల్లు అయితే చెమ్మ ఉంటుంది కాబట్టి ఆ ఇంటి మీద మొలుస్తాయి. నా మటు నేను చూసిన రోజులు ఉన్నాయి. ఇంటి మీద మొలుస్తుంది, పచ్చని ఆకులు వస్తాయి, పువ్వు వస్తుంది, కాయలు వస్తాయి. చిన్నప్పుడు అనుకున్నాను, అబ్బో ఇంటి మీద కూడా కాస్తుంది అనుకున్న రోజులు కూడా ఉన్నాయి. కానీ బైబిల్ అంటుంది, అక్కడ నేల లేదు కనుక మొలిసినట్టే మొలుస్తుంది, కాసినట్టే కాస్తుంది, పూసినట్టే పూస్తుంది. నేల అనుకున్నంత లేదు కాబట్టి ఏమవుతుంది? మాడిపోతుంది, ఓడిపోతుంది, ఎండిపోతుంది. అది నేల మీద అయితే ఆ లెక్క వేరు, వేరు లోనికి వెళ్తుంది. మంచి నేల అయితే దానికి సరే నీరు పోసి కాపుదల చేస్తే మహావృక్షాలుగా ఎదుగుతాయి, ఫలించే టైంలో ఫలిస్తాయి. ఇంటి మీద మొక్కలు ఎలా కాదు. వెళ్ళేవాడు ఎవడైనా ఇంటి మీద మొక్కలు 20 బస్తాలు పండులు కాక, ఇంటి మీద మొక్కలు పూలు వచ్చాయి 30 బస్తాలు పండులు కాక అననంట. ఎందుకంటే అవి స్టాండర్డ్ కాదు. భక్తిహీనుల పరిస్థితి అంతే. జాగ్రత్త. ఏదో ఫలించినట్లుగా ఉంటారు, ఎదిగినట్లుగా ఉంటారు, కానీ భక్తి లేదు కనుక మొలిసినట్లే మొలిసి ఎండిపోయి మన కళ్ళ ముందే మళ్ళీ పశువుల మేతగా మారిపోయిన మొక్కలతో సమానం. కాబట్టి మీరు ఆలోచించండి ప్రియులారా, భక్తి కలిగిన వారైతే ఏదో ఒక రోజు దేవుడు వారిని ఆదుకుంటాడు, వారి కష్టాన్ని ఫలింప చేస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అర్థం చేసుకుందాం, రక్షింపబడి మనం స్థిరంగా ఉందాం, అనేకులకు మాదిరిగా ప్రభు మహిమ కోసం జీవించుదాం. అట్టి కృప దేవుడు దయచేయును కాక. తండ్రి మీ నామమునకు స్తోత్రాలు. ఈ 129వ కీర్తనలో నుండి కొన్ని మాటలు మేము చక్కగా చెప్పుకునే అవకాశం, మమ్మల్ని మేము బలపరుచుకునే అవకాశం, వాస్తవాలు గ్రహించే అవకాశం మీరు మాకు ఇచ్చినందుకు స్తోత్రాలు. చక్కగా విన్నారు, దుష్టుడు ఎత్తుకొని పోక ఇక్కడ ఉన్నవారు విన్నవారు కానీ, టీవీ ద్వారా వినేవారు కానీ ప్రభువా నిర్లక్ష్యము చేయక, ప్రభువా ఇంటి మీద ఎదిగి ఫలింపని చెట్టు వలె కాక, అస్థిరం వలె కాక, తండ్రి, వాస్తవమైన భూమిలో నాటబడి చక్కగా ఫలించిన మొక్కల వలె, పంట వలె మేము ఉండగలుగుటకు సహాయము చేయమని, ఇలాంటి సత్యాలు గ్రహించి ముందుకు కొనసాగగలుగుటకు సహాయము చేయమని, దీవించుమని యేసు నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
యేసుని మాటలు వినగా వినగా మనసుకు శాంతి, ఆత్మకు రక్షణ. యేసుని మాటలు వినగా వినగా మనసుకు శాంతి, ఆత్మకు రక్షణ. యేసుని మాటలలో విలువను ఎరిగినచో, యేసుని మాటలలో విలువను ఎరిగినచో, నీ బ్రతుకంతా మేలే మేలుగా, నీ బ్రతుకంతా మేలే మేలుగా. వినగా వినగా యేసు సువార్త కలుగును హృదయాలలో విశ్వాసం. వినగా వినగా యేసు సువార్త కలుగును హృదయాలలో విశ్వాసం. అందుకే అందరూ రండి కూర్చోండి వినండి. అందుకే అందరూ రండి కూర్చోండి వినండి. యేసయ్య మాటలు వినండి.